హాయ్, హలో, నమస్తే. నేను మీ చందన. ఈరోజు మనం వచ్చేసాం PraanaaPainClinic, Attapur, హైదరాబాద్కి. గూగుల్లో చూస్తే 1300కి పైగా 4.9 స్టార్ రేటింగ్ రివ్యూస్ ఉన్నాయి. వీళ్ళ వెబ్సైట్ చూడండి, కొన్ని వందల మంది పేషెంట్స్వి లైవ్ వీడియో రివ్యూస్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చాలామంది ఫ్రోజన్ షోల్డర్తో బాధపడుతున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడ తగ్గట్లేదు. అలాంటిది దుబాయ్, మలేషియా, సింగపూర్ రకరకాల దేశాల నుండి, మొత్తం ఆంధ్ర, తెలంగాణ నుండి ఒక నమ్మకంతో కేవలం 45 నిమిషాల్లోనే నొప్పి తగ్గుతుందని ప్రాణ పెయిన్ క్లినిక్కి వస్తున్నారు. అసలు వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారు? ఎక్కడా తగ్గంది వీళ్ళ దగ్గర ఎందుకు తగ్గుతుంది? అసలు వీళ్ళు పేషెంట్స్కి ఇచ్చే భరోసా ఏంటి? వీళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో ఉన్నారు doctor Sahitya Goteti, interventional pain specialist. Hello ma'am, ఎలా ఉన్నారు?
నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
గుడ్.
ఈ ఫ్రోజన్ షోల్డర్ ఉన్న వాళ్ళు భుజం బిగుసుకుపోయి ఏ పని చేయలేరు, చెయ్యి పైకెత్తలేరు, సంవత్సరాల తరబడి సఫర్ అవుతూ ఉంటారు. అసలు ఎందుకు తగ్గదంటారు?
ఫ్రోజన్ షోల్డర్ పక్కన పెట్టండి, ప్రపంచంలో ఏ నొప్పికైనా మనం అయితే పెయిన్ కిల్లర్స్ వాడతాం, లేకపోతే ఫిజియోథెరపీ. అంతెందుకు, ఇప్పుడు తలనొప్పి తీసుకోండి, అయితే పై పైన మనం బామ్స్ రాయాలి, లేకపోతే తగ్గలేదనుకో పెయిన్ కిల్లర్సే వేసుకోవాలి. మోకాళ్ళ నొప్పో నడుము నొప్పో తీసుకోండి, అయితే పై పైన బామ్స్ పెయిన్ కిల్లర్స్ రాయడమే, లేకపోతే కాపడాలు పెట్టడం. అలాగా ఈ ఫ్రోజన్ షోల్డర్స్ అంటే ఈ షోల్డర్ బిగిసిపోయినప్పుడు నొప్పి ఉన్నా కూడా అయితే పై పైన ఆయిల్స్ రాయడము, ఫిజియోథెరపీ చేయించుకోవడం, లేక బ్రెయిన్కి నొప్పి తెలియకుండా కొన్ని గంటలు అంటే 3-4 గంటలు పెయిన్ రిలీఫ్ కోసం పెయిన్ కిల్లర్సే వేసుకుంటాం.
మరి ఇంత పెద్ద ప్రపంచంలో ఇంతమంది డాక్టర్స్, ఇన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఏం చేయలేరంటారా?
ఈ ఫ్రోజన్ షోల్డర్ అనేది అన్కంట్రోల్ డయాబెటీస్ ఉండి షుగర్ ఉన్న వాళ్ళలో చాలా కామన్గా చూస్తూ ఉంటాం. లేకపోతే పాస్ట్లో యాక్సిడెంట్స్ వల్ల అయినా, కింద పడడం వలన, స్పోర్ట్స్ ఇంజరీస్ వల్ల అయినా చూస్తూ ఉంటాం. డాక్టర్స్ కూడా షుగర్ కంట్రోల్ చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా నొప్పి తగ్గుతుందనే సలహాలు ఇస్తూ ఉంటారు. ప్రపంచంలో ఎంత పెద్ద డాక్టర్నా రెండే పనులు చేస్తారు, సర్జరీ ఎంత పెద్దదైతే సర్జరీ చేస్తారు, లేకపోతే మందులే రాస్తారు. ఇక వీళ్ళకు కూడా భుజం బిగుసుకుపోయి నొప్పి వస్తుందంటే డాక్టర్ అనేవాడు చాక్లెట్ అయితే ఇవ్వడు కదండి, పెయిన్ కిల్లర్సే ఇస్తారు, లేకపోతే ఫిజియోథెరపీ చెప్తారు. అయినా ఆల్రెడీ చెయ్యి బిగుసుకుపోయి నొప్పి ఉంటే చెయ్యి పైకి లేవట్లేదంటే దాని మీద ఎక్సర్సైజ్ చేయించడం ఎంతవరకు కరెక్ట్ అండి? పోనీ చెయ్యి బిగుసుకుపోవడం పక్కన పెట్టండి, చెయ్యి విరిగి వాపు వచ్చి నొప్పి వస్తుంటే నొప్పి తగ్గాక ఎక్సర్సైజ్ చేస్తామా, లేకపోతే నొప్పి తగ్గడం కోసం విరిగిన చెయ్యి మీద ఎక్సర్సైజ్ చేస్తామా? ఒక్కసారి ఆలోచించండి. చాలామంది ఎక్సర్సైజ్ చేయడానికి కూడా భయంకరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు నెలల తరబడి అన్ని రకాల ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉంటారు.
మేడం, మరి ఫ్రోజన్ షోల్డర్ ఉన్న వాళ్ళకి సొల్యూషన్ ఏంటంటారు?
షుగర్ ఉన్న వాళ్ళలో ఈ గ్లూకోజ్ మాలిక్యూల్స్ కొల్లాజెన్కి అతుక్కుని థిక్గా స్టిక్కీగా తయారయ్యి ఈ జాయింట్ మూవ్మెంట్ని రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటాయి. అది మీకు దెబ్బ తగిలితే బయటకు కనిపించే వాపులా కనబడకపోయినా లోపల ఖచ్చితంగా ఉంటుంది. అది మనకి ఎంఆర్ఐ తీసుకున్నా లేకపోతే ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ తీసుకున్నా తెలుస్తుంది. అండ్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మనం ఇక్కడే చేస్తాము, అది చాలా కాస్ట్ ఎఫెక్టివ్ ఎంఆర్ఐ కన్నా. ఇప్పుడు ఆ లోపలున్న వాపుని ఎవరైతే తగ్గిస్తారో పేషెంట్కి వాళ్ళు దేవుళ్ళ కనిపిస్తారు. అంటే మీకు వెంటనే పెయిన్ రిలీఫ్ స్టార్ట్ అవుతుంది. మా దగ్గర అల్ట్రాసౌండ్లో చూసుకుంటూ ఎక్కడైతే ఆ వాపు ఉందో అక్కడికి దాకా ఒక చిన్నపాటి నీడిల్ తీసుకెళ్తాం. మీకేం పెద్దగా నొప్పి ఉండదు. అక్కడ చిన్నగా లోకల్ అనస్థీషియా ఇచ్చి పేషెంట్ పూర్తి స్పృహలో ఉంటారు. డాక్టర్ కావాలంటే పాటలు పెట్టి పేషెంట్కి కంఫర్టబుల్ ఎన్వైర్న్మెంట్లో ప్రొసీజర్ చేస్తూ ఉంటారు.
25 ఏళ్ల కుర్రాడు వచ్చాడు ఇక్కడికి. సో అతను 3 నెలల నుంచి షోల్డర్ జాయింట్ పెయిన్తో సఫర్ అవుతున్నాడు. సో ఇతనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెయిన్లీ రేంజ్ ఆఫ్ మోషన్స్ తిప్పేటప్పుడు, ఎస్పెషలీ టీ షర్ట్ తీసేటప్పుడు, ఒక సైడ్ పడుకునేటప్పుడు, ఎస్పెషలీ నైట్ టైం చాలా పెయిన్ ఉంటుంది. ఇవాళ మనము ఆ షోల్డర్లో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో నేను అవన్నీ మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, so first I have to sterilely clean this area properly. చక్కగా ఇది క్లీన్ చేసుకుని నీట్గా ఏ ప్రాబ్లం ఇన్ఫెక్షన్ లేకుండా చూసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత స్కానింగ్ మొదలు పెడతాము. సో చూస్తున్నారు కదండి, ఈ పేషెంట్కి ఆ నల్లగా కనిపిస్తున్నదే ఇంజరీ అనమాట. అది మొత్తం తెల్లగా ఉండాలి. ఆ తెల్లగా ఉండేది ఆ కండరం, సూప్రాస్పైనటస్ అని పేరు. అండ్ ఆ లోపల నల్లగా కనిపించేదే దెబ్బ. దానిపైన ఒక చిన్న సంచిలో శాక్ అని చెప్పా కదా, ఆ సంచిలో మొత్తం నీరుంది. బర్సైటిస్ అంటామండి. బర్సా అంటే శాక్ are సంచి, అందులో నీరు చేరుకుంటుంది. ఎందుకు? ఎప్పుడైతే దెబ్బ తగులుతుందో ఆ వాపు ఆ సంచిలోకి వెళ్తుంది. నేను లోకల్ అనెస్థెటిక్ ద్వారా దాన్ని ఇప్పుడు చిన్న సూది ద్వారా అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఆ వాపు తగ్గిస్తాను. సో ఆ బర్సాలోకి మొత్తం క్లియర్ చేస్తున్నాను అనమాట. లోకల్ అనెస్థెటిక్ తో నేను ఫ్లష్ అవుట్ చేసేసాను ఆ బర్సాని మొత్తం. నెక్స్ట్ ఇప్పుడు మనం దీని లోపలికి ప్రోలోథెరపీ అంటే డెక్స్ట్రో సొల్యూషన్ ద్వారా రిపేర్ చేయడానికి మనం ఒక చిన్న 1-2 ml of solution తీసుకుంటాం, డెక్స్ట్రో సొల్యూషన్. సో ఆ చుట్టుపక్కల ఉన్న కండరాలు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న కార్టిలేజ్ కానీ ఎప్పుడైతే బిగుసుకుపోతుందో, ఎస్పెషల్లీ ఫ్రోజన్ షోల్డర్ పేషెంట్స్లో, దీన్ని షోల్డర్ హైడ్రోడైలేషన్ అంటాం. హైడ్రో అంటే వాటర్, అంటే నార్మల్ సలైన్తో దాన్ని ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అతుక్కుపోతుందో అదంతా రిలీజ్ చేస్తాం అనమాట. సో మళ్ళీ చిన్న లోకల్ అనెస్థీషియా ఇంజెక్షన్, చిన్న ఇంజెక్షన్ అండి. ఆన్ టేబుల్ పేషెంట్కి పెయిన్ రిలీఫ్ వస్తుంది. ఇంతకుముందు ఈ యాంగిలేషన్ చేసేటప్పుడు మీకు నొప్పి ఉండేదా? It's lot better. And even his range of motion, his movement has also improved. So on table పేషెంట్కి రేంజ్ ఆఫ్ మోషన్లో కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అండ్ వెంటనే పెయిన్ రిలీఫ్ కూడా వస్తుంది. అలా వాపు తగ్గితే రేంజ్ ఆఫ్ మోషన్ అప్పటికప్పుడే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అండ్ మా దగ్గరకు వస్తే ట్రీట్మెంట్ పనిచేస్తుందో లేదో అనే అనుమానం కూడా అవసరం లేదు. ఆన్ టేబుల్ పేషెంట్కి పెయిన్ రిలీఫ్లో improvement and range of motion కూడా ఇంప్రూవ్ అవుతుంది. అది జస్ట్ 45 మినిట్స్లో.
నెలల తరబడి సఫర్ అవ్వడం కంటే 45 మినిట్స్లో ట్రీట్మెంట్ అవుతున్నప్పుడు మంచిదే కదండి. మరి పేషెంట్ మీ దగ్గరికి రావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
పేషెంట్ని మా దగ్గరికి కన్సల్టేషన్కి రావద్దు అని చెప్పే ఇండియాలో ఏకైక హాస్పిటల్ మాదండి. ఇక్కడ అసలు ఓపీనే లేదు. ఒక హాస్పిటల్ సర్వైవ్ అవ్వాలంటే ఇన్కమ్ సోర్సెస్ ఏంటి? ఒక పేషెంట్ అపాయింట్మెంట్తో వస్తే కన్సల్టేషన్స్ నుంచి వస్తాయండి. స్కాన్లని టెస్ట్లని రాస్తే, లేకపోతే తాంబూలం ఇచ్చినట్టు లేకపోతే రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చినట్టు మందులు ఇస్తే వస్తాయండి. అసలు పేషెంట్ని రావద్దు, ఇంట్లోనే కూర్చుని మీరు డెసిషన్స్ తీసుకోమని చెప్పే ఏకైక హాస్పిటల్ మాదే. మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా డాక్టర్ హ్యాండ్ రైటింగ్ బాగుందనో, లేకపోతే పిల్స్ ఇస్తారనో, లేకపోతే ప్రిస్క్రిప్షన్ కోసమో, ఎక్స్రే ఫిల్మ్ కోసమో వెళ్ళరు కదా. నేను ఇప్పుడు మాట్లాడే ఈ యూట్యూబ్ వీడియో అయినా, కన్సల్టేషన్స్ అయినా, ఇన్వెస్టిగేషన్స్ అయినా, స్కాన్లు అయినా అన్నీ ఇన్ఫర్మేషన్లే ఇస్తాయి. అందుకే మా హాస్పిటల్లో ఏదున్నా పరిష్కారం కోసం రమ్మంటాం. కానీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ట్రీట్మెంట్ గురించి అన్నీ మా టీమ్ మెంబర్స్ మీకు ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. కేవలం 45 నిమిషాల్లో బిగుసుకుపోయి వచ్చిన షోల్డర్ కాస్త పూర్తిగా ఇంప్రూవ్మెంట్ అయ్యి వెళ్తారు.
ఓకే మ్యామ్, మరి పేషెంట్స్కి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఈ కాలంలో హాస్పిటల్స్ కొదే ఉందండి. కారు కొన్నా కమర్షియల్గా ఫీల్ అవ్వని వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే మాత్రం కమర్షియల్గా ఫీల్ అవుతూ ఉంటారు. మా మెయిన్ వాల్యూ ఇక్కడ, if our service is of no value to you, your money is of no value to us. అంటే మా సర్వీస్ మీకు విలువని ఇవ్వకపోతే మీ డబ్బుల్లో మాకు విలువ లేదండి. అందుకే ఇక్కడికి ఓపీస్ కానీ, స్కాన్స్ కానీ, మెడిసిన్స్ కోసం కానీ జనాలు మేము రమ్మనం. అండ్ ఫ్రీ ఫోన్ కన్సల్టేషన్స్ ఇస్తాం. హాస్పిటల్ నుండి వెళ్ళాక ఏ డాక్టర్ కూడా మీకు ఫోన్ చేసి సార్ మా హాస్పిటల్లో మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నారు, మీరు ఎలా ఉన్నారని అడగరు. కానీ ఇక్కడ అడుగుతారు. ఎవరు కూడా మీకు ఫోన్ చేసి ఫాలో అప్ చేయరు. ఇక్కడ వెళ్ళాక 15 డేస్కి ఒకసారి, 30 డేస్కి ఒకసారి అండ్ 3 నెలలకు ఒకసారి అండ్ 6 నెలలకు ఒకసారి ఫోన్ చేసి సార్ మీరు ఎలా ఉన్నారు అని కనుక్కుంటారు. ఏ హాస్పిటల్ కూడా డాక్టర్ డైరెక్ట్ నెంబర్ ఇవ్వరు. ఇక్కడ ఎప్పుడు అవసరమైనా సరే డాక్టర్తో మిమ్మల్ని మాట్లాడిస్తారు. ఇక ట్రీట్మెంట్ అంటారా, నొప్పి తగ్గుతుంది, తగ్గదు. తగ్గితే మీకు జీవితంలో ఒక సొల్యూషన్ వస్తుంది. లేకపోతే రివ్యూ ఫీజు పట్టండి అని చెప్పి, లేకపోతే 15 డేస్ వ్యాలిడిటీ అని చెప్పి మేము చెప్పే టైప్ కాదు. ఏమైనా డయాగ్నోస్టిక్ బ్లాక్స్ చేయాలన్నా లేకపోతే ఇంకేమైనా ట్రీట్మెంట్ చేయాలన్నా చేస్తాం. ఇక్కడ విలువ ఉంది అనుకున్న వాళ్ళు వస్తారు. ఇంకేం కావాలండి?